Varahi Navaratri పూజను నిర్వహించుకోవటానికి వారాహి అమ్మవారి ఫోటో లేదా విగ్రహాన్ని మేము ఇంటికి కొనుక్కొని కొత్తగా తెచ్చి ప్రతిష్ఠించుకున్నామండి. నవరాత్రి పూజను నిర్వహించుకున్నాము, పూజ అయిపోయింది. మరి తర్వాత ఆ విగ్రహాలను లేదా ఫోటోను ఏం చెయ్యాలి? పారే నీటిలో వేసేయమంటారా లేదా గుడిలో ఇచ్చేయమంటారా అని చాలా మంది అడుగుతున్నారు. ఒక్క విషయాన్ని జాగ్రత్తగా ఆలోచించండి. తొమ్మిది రోజులు మీరు పూజాపీఠం పెట్టుకోనో లేదా మీ పూజా మందిరంలో ఈ విగ్రహాన్ని లేదా ఫోటోను పెట్టుకొని భక్తితో నిష్ఠతో పూజని నిర్వహించారు కదా, అంటే మీరు చేసినటువంటి పూజా శక్తి ఆ విగ్రహంలోకి ఫోటోలోకి తప్పనిసరిగా వచ్చి తీరుతుంది. ఇప్పుడు ఆ శక్తి మీ ఇంట్లోనే స్థిరంగా ఉండాలి అంటే ఏం చేయాలి? వాటిని తప్పనిసరిగా మీ పూజా మందిరంలో ప్రతిష్ఠించుకొని పూజను నిత్యము కూడా కొనసాగించాలి. మేము ప్రతి నిత్యము పూజ చేసుకునే సమయం లేదండి అనుకునే వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో మీరు కొత్త విగ్రహాలు ఫోటోలను తెచ్చి పూజను మాత్రం నిర్వహించవద్దు. మీరు ఏదైనా విగ్రహాలకి ఫోటోలకి మీరు తెచ్చి నవరాత్రి పూజను నిర్వహిస్తే వాటిని తప్పనిసరిగా మీ పూజా మందిరంలో పెట్టి దీపధూప నైవేద్యాలు కనీసం షోడశోపచార పూజ నిర్వహించకపోయినా పంచ ఉపచారాల పూజ అయినా నిత్యము నిర్వహిస్తేనే ఆ శక్తి అనేది కొనసాగుతూ ఉంటుంది. ఒకవేళ ఈ ప్రక్రియ ఏది కూడా మీరు చెయ్యలేము అనుకున్నప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నూతన విగ్రహాలు ఫోటోలు మాత్రం మీరు అనవసరంగా కొనుక్కొని ఇంట్లో పెట్టి మాత్రం వాటిని దుమ్ము కొట్టుకుపోయేటట్టు మాత్రం చేయకండి. చేసే శక్తి ఉన్నవారు మాత్రమే తెచ్చుకోండి తప్ప మిగిలిన వారు మీ ఇంట్లో ఉన్నటువంటి ఎటువంటి అమ్మవారి రూపానికైనా పూజను నిర్వహించుకోండి.